బ్రదర్, మనం ఇప్పుడు ఎక్కడున్నాం ఒకసారి అడ్రస్?
నెల్లూరు అండి, నెల్లూరు జిల్లా Mudupu Nellore, national highway, service road.
నెల్లూరు జిల్లా ఆ, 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 Service road.
Service
ఇక్కడ ఇప్పుడు మన షెడ్ దగ్గర వచ్చేసి ఏ రకాల ఎన్ని రకాల బండ్లు సర్వీసింగ్ ఉంది?
ఇక్కడ టాటా మోటార్స్ అండి, బిఎస్ సిక్స్ వెహికల్, అల్ట్రాలు మొత్తం B S six vehicle, Tata Ace, Tata X L, V thirty, V fifty, V seventy, Express అన్ని వెహికల్స్ చేయబడుతుంది.
ఆ, ఆ, ఆ. అన్ని వెహికల్స్ టై ఇంకోటి వాటర్ సర్వీస్ కూడా ఉందా?
వాటర్ వాష్ కూడా అవైలబుల్.
ఆ.
ఇంకోటి ఏంటంటే మేము అశోక్ లేలాండ్ బండ్లు, బొలెరోలు కూడా చేస్తాం.
ఓకే, అది ఫుల్ వీడియోలో చూపిస్తాను ఎన్ని రకాల అది ఎన్ని రకాలు బండ్లు సేల్ అది సర్వీసింగ్ అనేది. అది ఇక్కడ వాటర్ సర్వ వాటర్ సర్వీస్ కూడా సదుపాయం ఉంది కదా?
ఆ వాటర్ వాష్ కూడా ఉందండి అవైలబుల్.
సదుపాయం ఉంది. ఇప్పుడు మనకి ఏదైనా చు నెల్లూరు చుట్టుపక్కల మధ్యలో ఏదైనా బ్రేక్ డౌన్ అయిన బండ్లు కానీ ఒక పచ్చి సరుకు అనేది తీసుకెళ్తుంటారు. అలాంటి బండ్లు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఫోన్ చేస్తే మీరు వెళ్ళేదానికి
ఓకే, మనకి మన షెడ్కి ఫిఫ్టీ కిలోమీటర్ లోపల మేము బ్రేక్ డౌన్కి వెళ్ళగలం.
ఆ, ఆ,
పచ్చి సరుకు అంటే ఇంకా త్రీ అవర్స్లో మాకు మాకు షాప్ వచ్చిన త్రీ అవర్స్లో మేము కస్టమర్కి బండి డెలివరీ చేయగలం.
డెలివరీ ఇచ్చేస్తారు. ఓకే, మీ phone number double eight nine seven six seven two one seven three.
Double eight nine seven six seven two one seven three.
మీకు ఎన్ని సంవత్సరాలు అనుభవం అనేది ఉంది?
నేను టాటా మోటార్స్లో పద పదహారు సంవత్సరాలు చేశానండి.
ఆ,
నేను ట్రైనర్ కూడా, ట్రైనింగ్ ఢిల్లీ ప్లాంట్ కూడా వెళ్ళాను.
ఓకే
ట్రైనింగ్ అన్ని బిఎస్ సిక్స్కి ఆల్రెడీ నేను ట్రైనింగ్ తీసుకున్నాను.
ఓకే ఓకే మామూలుగా మీరు ఇంతకుముందు టాటా కంపెనీలో కూడా
ఆ టాటాలో చేస్తున్నాను, పదహారు సంవత్సరాలు చేశాను. పదహారు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కండక్ట్.
పదహారు సంవత్సరాల నుంచి సీనియారిటీ అనేది ఉంది. సరే, మిగతా డీటెయిల్స్ మనం ఫుల్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ వీడియో షార్ట్ వీడియో కాబట్టి ఫుల్ వీడియో చేద్దాం, దాంట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ చేద్దాం.
ఓకే.
ఓకేనా? ఇది మొత్తం అనేది మనం తీయలేం కాబట్టి ఫుల్ వీడియో అనేది ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ అశోక్ లేలాండ్ కానీ, టాటా ఏస్ కానీ, బొలెరో బండి ప్రతి ఒక్కటి సర్వీస్ అనేది ఉంది. మిగతా డీటెయిల్స్ అనేది మనం ఫుల్ వీడియోలో చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.